Hi guys, welcome to my channel. So నిన్న India vs Namibia match జరిగింది. సో వన్ సైడెడ్ మ్యాచే యాజ్ ఎక్స్పెక్టెడ్. మనం సమ్ 93 రన్స్ తోటి అట్లా గెలిచాము. So it's a huge margin. మంచి రన్ రేట్ కూడా డెవలప్ అయింది. అరౌండ్ 3 అబోవ్ వెళ్ళిందన్నమాట run rate. We're back to the number 1 spot in our group. So మన గ్రూప్లో మనం నెంబర్ 1 స్పాట్ ఉన్నాం, సెకండ్ పాకిస్తాన్ ఉందన్నమాట. సో నిన్నటి వరకు పాకిస్తాన్ టాప్ పొజిషన్లో ఉండే, ఎందుకంటే పాకిస్తాన్ 2 మ్యాచెస్ ఆడింది నిన్నటి వరకు. ఇప్పుడేమో ఇండియా 2 మ్యాచెస్ ఆడేసరికి ఇండియా టాప్ పొజిషన్లోకి వచ్చేసింది. And with better run rate above 3 ఉందన్నమాట run rate. That's very good run rate. So నిన్న India vs Namibia match జరిగింది. ఫస్ట్ బ్యాటింగ్ మనకిచ్చారు. మన వాళ్ళు స్టార్టింగ్ చాలా బాగా చేశారు. సంజు శాంసన్ నిన్న ఆడాడనమాట, ఎందుకంటే స్టమక్ ఇన్ఫెక్షన్ తోటి అభిషేక్ శర్మ ఈ గేమ్ నుంచి బయట, I mean ఈ గేమ్లో లేడనమాట. మెయిన్గా పాకిస్తాన్ గేమ్లోకి వచ్చేస్తాడు. అది కూడా డౌట్ అని చెప్పారు, కానీ మోస్ట్లీ వచ్చేస్తాడు. ఎందుకంటే నిన్న డగౌట్లో కనిపించాడు. He's pretty relaxed, he's watching the game, no problem. So maximum Pakistan మ్యాచ్తో వచ్చేస్తాడు. అప్పుడు సంజు శాంసన్ బయట కూర్చుంటాడు అనమాట. సో నిన్న ఫస్ట్ బ్యాటింగ్లో సంజు శాంసన్ అండ్ మన ఇషాన్ కిషన్ దిగారు. ఫస్ట్ సంజు శాంసన్ 3 సిక్సెస్ కొట్టి ఒక 4 కొట్టి మంచి ఓపెనింగ్ స్టార్ట్ చేశాడు, కానీ మళ్ళీ అవుట్ అయిపోయాడు. సో సంజు శాంసన్కి ఎన్ని ఛాన్సెస్ ఇచ్చినా కానీ is not availing that chances అనమాట. అంటే ఆ ఛాన్సెస్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవట్లేదు. నిన్న మ్యాచ్ గురించి మాట్లాడితే మన వాళ్ళు ఆల్మోస్ట్ 209 రన్స్ చేశారు, లాస్ ఆఫ్ 8 వికెట్స్. మన వాళ్ళు కొంచెం స్పిన్నర్స్ దగ్గర స్ట్రగుల్ అయ్యారు. ఇషాన్ కిషన్ అద్భుతంగా ఆడాడు. ఫస్ట్ పవర్ ప్లేలో అయితే he scored pretty good అనమాట. I mean చాలా ఫాస్ట్గా ఆడాడు. 20 బాల్స్లో 50 రన్స్ చేశాడు అండ్ 24 బాల్స్లో 61 రన్స్ చేసి అవుట్ అయిపోయాడు అనమాట. పవర్ ప్లే తర్వాత ఒక స్పిన్నర్ని అటాక్ చేసి క్యాచ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. కానీ that is the way, power ప్లేలో మనం యూటిలైజ్ చేయాలి. పవర్ ప్లే కంప్లీట్గా మనం మన జట్టు వైపు తెచ్చేసుకోవాలన్నమాట. సో అట్లానే చేశారు నిన్నైతే. కానీ పవర్ ప్లే తర్వాత కూడా షార్ట్స్కి వెళ్ళారు. ఒకటి ప్రాపర్గా కనెక్ట్ కాలేదు. యూజువల్గా మంచి కనెక్ట్ అవుతాయి, కానీ ఒక్కొక్కసారి కనెక్ట్ కాదు, అట్లా అవుతుంటాయి. అండ్ నమీబియా బౌలర్స్ అందరూ కొత్త బౌలర్స్. మనకి ఎప్పుడు మనము అంత ఎక్స్పీరియన్స్ చేసింది లేదు నమీబియా బౌలర్స్ని. ఎప్పుడో ఒకసారి ఆడుంటాం, కానీ ఎంత రెగ్యులర్గా ఆడం కదా, చాలా ఏళ్ళ తర్వాత ఆడుంటాము నమీబియా ప్లేయర్స్ తోటి. సో వాళ్ళ బౌలింగ్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ లెంత్ వేస్తారు, ఇట్లా ఏమి మనకి అంత ఇది ఉండదు. డెఫినెట్గా వాళ్ళ వేరే మ్యాచెస్ చెక్అవుట్ చేసి ఉంటాం, కానీ వన్స్ బౌలింగ్ క్లియర్గా ఆడితే కానీ మనం అంత ప్రాపర్గా ఐడియా రాదనమాట. సో యూజువల్గా మన వాళ్ళందరూ అటాకింగ్కి వెళ్ళారు. మొత్తం టీం అంతా went for attacking. They want to score as much many runs as they can. So ప్రాపర్ అటాకింగ్కి వెళ్ళినప్పుడు వికెట్స్ అయితే పడ్డాయి చాలా మటుకు. సూర్యకుమార్ యాదవ్ నిన్న ఫ్లాప్ అయ్యాడు, కుదరలేదు. I mean అప్పుడప్పుడు అవుతుంటాయి, సూర్యకుమార్ యాదవ్ ఒక మ్యాచ్ ఆడుతుంటే ఒక మ్యాచ్ ఫ్లాప్ అవుతున్నాడు, కానీ పర్లేదు, that's a good thing, no problem. ప్రతి మ్యాచ్ క్లిక్ అవ్వాలని లేదు, వేరే ప్లేయర్స్ కూడా క్లిక్ అవుతున్నారు కదా ఇక్కడ. సో హార్దిక్ పాండ్యా క్లిక్ అయ్యాడు, 58 బాల్స్లో 52 రన్స్, 28 బాల్స్లో 52 రన్స్ చేశాడు. అతనిది మిడిల్ ఆఫ్ the ఇన్నింగ్స్లో అతని సపోర్ట్ చాలా ముఖ్యం అనమాట. సో అతను అట్లానే స్కోర్ బాక్ డౌన్ కాకుండా చాలా ఫాస్ట్గా ఆడి చాలా ఫాస్ట్గా స్కోర్ చేశాడు. That helped Team India to score about 209 runs. So 208 కన్నా 209 రన్స్ చేశారు. So that's a pretty good score for Namibia. Starting వాళ్ళు కూడా బ్యాటింగ్ చాలా బాగా ఆడారు. They went for hits, they didn't bog down అనమాట. అంటే పెద్ద టీంతో ఆడుతున్నాము చూసుకొని ఆడాలి ఇట్లా ఏం ఆలోచించలేదు. T20 match T20 మ్యాచ్లో ఆడాలి అనేసి they went for hits. చాలా మంచి హిట్స్ కొట్టారు వాళ్ళు కూడా. పవర్ ప్లేలో సమ్ 53 రన్స్ చేశారు, loss of 1 wicket. That is good. చాలా మంచి బ్యాటింగ్ ఆడారు. దీన్ని బట్టి మనకు క్లియర్గా ఏమవుతుందంటే హర్షదీప్ కొంచెం బౌలింగ్ ఇంకొంచెం ఇంప్రూవ్ చేయాలి. తన బాల్ కొంచెం స్వింగ్ అవ్వట్లేదు అనమాట. స్వింగ్ అవ్వకపోతే is looking pretty normal. కానీ ఒక వికెట్ అయితే తీసుకున్నాడు యూజింగ్ స్లోవర్ బాల్. ఒక కైండ్ ఆఫ్ ఇది ఉందన్నమాట. ఈ మధ్య అర్ష్దీప్ సింగ్ అంత ఎఫెక్టివ్గా కనపడట్లేదు. Is leaking runs lot అనమాట. అంటే చాలా రన్స్ ఇచ్చేస్తున్నాడు పవర్ ప్లేలో, మెయిన్గా పవర్ ప్లేలో చాలా రన్స్ ఇస్తున్నాడు. It's time to bring Jasprit Bumrah into the power play. చాలా రోజుల నుంచి చాలా చాలా మ్యాచెస్ నుంచి చూస్తున్నాం మనము జస్ప్రీత్ బుమ్రాని పవర్ ప్లేలో ఒకటే ఒక ఓవర్ వేయిస్తున్నారు. లేకపోతే నిన్నైతే అసలు పవర్ ప్లేలో ఒక్క ఓవర్ కూడా వేయలేదు జస్ప్రీత్ బుమ్రాకి. కానీ జస్ప్రీత్ బుమ్రాని ఇంకా పవర్ ప్లేలో తీసుకురావాలని నాకు అనుకుంటున్నా. ఎందుకంటే పాకిస్తాన్తో జరిగే మ్యాచ్ చాలా వైటల్, వాళ్ళని పవర్ ప్లేలో స్కోర్ చేయనీయకూడదు. So I think Jasprit Bumrah పాకిస్తాన్తో మ్యాచ్లో మాత్రం he will come into the power play. Power ప్లేలో బౌలింగ్ వేస్తాడు నాకు తెలిసి. అండ్ I think Arshdeep సింగ్ని డ్రాప్ చేసి కుల్దీప్ యాదవ్ని తీసుకొస్తారు అనిపిస్తుంది. ఎందుకంటే శ్రీలంకలో పిచ్చెస్ యూజువల్లీ స్పిన్కి చాలా ఇది ఏమంటారు సపోర్ట్ ఇస్తుంది అనమాట. కానీ చూద్దాం, చెప్పలేము. ఐసీసీ పిచ్చెస్ ప్రిపేర్ చేస్తుంది కాబట్టి స్పిన్ ఇప్పుడు మనం కొలంబో ప్రేమదాసాలో ఆడుతున్నాము. సో ఆ పిచ్ బట్టి డిసైడ్ చేస్తారు వెదర్ హర్షదీప్ ఆడాలా లేకపోతే కుల్దీప్ ఆడాలా అనేసి. అండ్ కుల్దీప్ హర్షదీప్ కనుక డ్రాప్ అయితే డెఫినెట్గా జస్ప్రీత్ బుమ్రాని పవర్ ప్లేలో బౌలింగ్ ఓపెనింగ్లోకి తీసుకొస్తారు. సో మొత్తానికైతే మన బౌలింగ్ కొంచెం వీక్ అనిపించింది పవర్ ప్లేలో. అండ్ అదొకటి ఫ్యాక్టర్ మనం కన్సిడర్ చేయాలి. నమీబియా కూడా చాలా బాగా ఆడింది. They went for hits in the power play. తర్వాత కూడా కొంచెం బాగానే ఆడారు. కానీ తర్వాత స్పిన్నర్స్ అటాక్ వచ్చిన తర్వాత, వరుణ్ చక్రవర్తి వచ్చిన తర్వాత టోటల్లీ కొలాప్స్ అయిపోయింది అనమాట నమీబియా టీం. వాళ్ళ దాంట్లో కూడా నమీబియా టీంలో కూడా ఒక స్పిన్నర్ ఉన్నాడు, సేమ్ ఉస్మాన్ తారిక్ లాగా సైడ్ ఆర్మ్ బౌలింగ్ వేస్తున్నాడు అండ్ వికెట్కి చాలా వెనకాల నుంచి వేస్తున్నాడు బౌలింగ్. అండ్ ఫ్లాట్గా వస్తుంది, సైడ్ ఆర్మ్ ఇట్లా ఫ్లాట్గా వేస్తున్నాడు అనమాట. సో దానివల్ల మన వాళ్ళు కూడా కొంచెం స్ట్రగుల్ అయ్యారు. సో let's see మన వాళ్ళు పాకిస్తాన్తో ఉస్మాన్ తారిక్తో బౌలింగ్ వస్తే కనుక ఎట్లా ఆడతారో చూడాలి. సో ఇప్పుడైతే ఒక ప్రాక్టీస్ అయితే అయింది, ఉస్మాన్ తారిక్ లాంటి బౌలింగ్ ఇది almost. So we got some idea before going into that game. ఇంకా యూజువల్గా నమీబియాతో మనం గెలుస్తామని ఎక్స్పెక్ట్ చేసాము, ఈజీ మ్యాచ్ అని చెప్పి ఎక్స్పెక్ట్ చేసాము, అట్లానే అయింది. వాళ్ళు సమ్ 93 రన్స్ తోటి ఓడిపోయారు. సో మనకి హ్యూజ్ రన్ రేట్ మార్జిన్ వచ్చిందన్నమాట దీంట్లో. సో మొత్తానికైతే it's a practice match లానే చూడాలి, కానీ they played very well and India ఇంకొంచెం బాగా ఆడొచ్చు, అరౌండ్ 250 అబోవ్ స్కోర్ చేయొచ్చు. కానీ డ్యూ టు కొలాప్సెస్, మధ్యలో కొలాప్సెస్ బాగానే అయ్యాయి. ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్ సరిగ్గా ఆడలేకపోయాడు, శివం దూబే సరిగ్గా ఆడలేకపోయాడు, రింకు సింగ్ సరిగ్గా ఆడలేకపోయాడు, అక్షర్ పటేల్ సరిగ్గా ఆడలేకపోయారు. సో వీళ్ళ కొలాప్స్ వల్ల మనది స్కోర్ కిందకు వచ్చేసింది అనమాట. 200 దాటి 209 వరకు వచ్చేసింది, లేకపోతే 250 అబోవ్ వెళ్ళేది యాక్చువల్గా. సో యూజువల్గా చూస్తే అయితే మనకి normal match, practice match and we won it clinically with 93 runs. కానీ కొంచెం మన పవర్ ప్లే బౌలింగ్ కొంచెం బెటర్ చేసుకోవాలి మన వాళ్ళు, and middle order batting collapse అవ్వకుండా చూసుకోవాలి నెక్స్ట్ మ్యాచ్లో. ఎందుకంటే next match is very important and it's a pride for our country. మన వాళ్ళు ఎప్పుడు పాకిస్తాన్తో ఓడిపోకూడదు అనుకుంటారు, అలానే ఆడతారు, అలానే గెలుస్తారు కూడా మన వాళ్ళు. కానీ చెప్పలేం, ఎన్నో మ్యాచెస్ మనం గెలిచాము, ఒక మ్యాచ్ ఓడిపోవచ్చు పాకిస్తాన్ తోటి, అది ఎప్పుడో అప్పుడు జరుగుతుంది. ప్రతిసారి మనమే పాకిస్తాన్తో గెలవాలి అంటే కుదరదు, ఎప్పుడో ఒకసారి పాకిస్తాన్ గెలుస్తుంది. 2021లో అట్లా గెలిచింది పాకిస్తాన్, అది ఇప్పటి వరకు వాళ్ళు చెప్పుకుంటారు, కానీ దాని తర్వాత మనం ఎప్పుడు గెలవనీయలేదు పాకిస్తాన్ని. సేమ్ సో ఈ నెక్స్ట్ మ్యాచ్ ఏం జరుగుతుందని చూడాలి. మీకేమనిపిస్తుంది డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గైస్. మెయిన్గా ఈ మ్యాచ్లో అయితే కనుక highlights Ishan Kishan and Hardik Pandya. Hardik Pandya బౌలింగ్లో కూడా వికెట్ తీసుకున్నాడు. అండ్ శివం దుబే బౌలింగ్లో స్లోవర్ బాల్స్ చాలా బాగా వేశాడు. సో అతన్ని యూజ్ చేయొచ్చు వేరే పేసర్ కింద ఇన్ పాకిస్తాన్ మ్యాచ్. అండ్ ఇంకో ఒక పేసర్ అర్షదీప్ సింగ్ని తీసేసి కుల్దీప్ యాదవ్ తీసుకురావచ్చు మ్యాచ్లోకి, because Kuldeep Yadav అంటేనే పాకిస్తాన్కి కొంచెం దడ అనమాట. వాడి బౌలింగ్లో చాలా జాగ్రత్తగా ఆడతారు, వాళ్ళకి భయం ఉంటుంది. సో అదనమాట. సో మీరేమనుకుంటున్నారు డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, నమీబియా పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, మీకేమనిపిస్తుంది కామెంట్ సెక్షన్లో ఏదో ఒక కామెంట్ చేయండి. I will definitely reply to that. I mean మంచి క్రికెట్ గురించి, వేరే వాటి గురించి కాదు, మన India versus Namibia match or India versus Pakistan match గురించి. సో ఇదనమాట గైస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please like, share and subscribe. See in the next video. Until then take care, bye.